నమస్తే అండి. Universal lifestyle drugless treatment centre. భూమిలో బంగారం, వెండి, రాగి, పెట్రోల్, డీజిల్ సంపదలు ఎలా ఉంటాయో మనిషి జీవితంలో సంపదలు బంగారం, వెండి, ఇల్లు, పొలము, కారు, బైక్ లాంటివి పొందాలంటే స్టమక్, స్ప్లీన్, ప్యాంక్రియాస్, ప్లేహము, క్లోమము, పొట్ట చాలా ఆరోగ్యంగా ఉండాలి. భూమి పంచభూతాల్లో ఒకటైన భూమి ఏ గుణాలను కలిగి ఉందో మనిషి శరీరంలో ఉన్న పొట్ట అలాంటి గుణాలను కలిగి ఉంటుంది. పొట్ట ఎంత ఆరోగ్యంగా ఉంటే మనిషి అంత అద్భుతంగా సంపదలను పొందగలుగుతారు. స్టమక్లో అంటే పొట్టలో ఎన్ని ఆర్గాన్స్ ఉంటాయి చెప్పండి? Kidney, urinary bladder, liver, gall bladder ఇలా ఆర్గాన్స్ ఉంటాయి కదా. అలాగే ఇవి కూడా ఆ సంపదలను పొందడానికి చాలా పనులు చేస్తాయి. ఈ విషయాన్ని మీరు నమ్మలేని స్థితిలో కూడా ఉంటారు. ఎందుకంటే ఇప్పటివరకు జాతకం, అదృష్టం, తలరాత ఇలాంటి ఆలోచనలతో మీ మైండ్ చాలా నిండిపోయి ఉంది. కానీ మన మహర్షులు వేదం, శుచివేద, ఉద్ధవగీత, శరీర ధర్మశాస్త్రం ఇలాంటి వాటిల్లో ఎప్పుడో చెప్పారు. పోనీ ఇది ఒకసారి చెక్ చేసుకోండి మీరు. ఇదేమి కాదు, నేను ఇల్లు కట్టుకున్నానంటే అది నా సంకల్పమే అని మీరు అనుకున్నారనుకోండి, ఆ ఇల్లుకి ఈఎంఐ పే చేయడానికి కానీ ఆ ఇల్లుకి సంబంధించిన వ్యవహారంలో ఏదైనా సరే డబ్బుల కోసం ఇబ్బంది పడతారు. ఆ ఇల్లును నిల నిలబెట్టుకోవడానికి ఆస్తులు అమ్ముతారు, బంగారం అమ్ముతారు, అప్పులు చేస్తారు. ఇలాంటివి ఎందుకు కలుగుతాయి చెప్పండి? అప్పుడు మీ స్టమక్ డిస్టర్బెన్స్కి గురవుద్ది, అంటే స్టమక్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి. రక్తహీనత, గ్యాస్ ప్రాబ్లమ్స్, ఇండైజేషన్, అరుగుదల లేకపోవడం, హెర్నియా ఇలాంటివి స్టమక్ సంబంధించిన ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. మన పెద్దవాళ్ళు సాయంత్రం పూట ఆరింటికల్లా డిన్నర్ కంప్లీట్ చేసేవారు. అలాగే వారి యొక్క పొట్టని చాలా ఆరోగ్యంగా ఉంచుకునేవారు. అందుకనే వాళ్ళు అన్ని ఎకరాల పొలాలు, ఆస్తులు సంపాదించుకుని ఎల్లవేళలా నిండుగా బంగారంతో ఉండేవారు ఆడవారు. ప్రతి మనిషి ఆరోగ్యంగా, ఆయుష్తో, డబ్బు సంపదలతో ఆనందంగా జీవించాలని universal lifestyle drugless treatment చేపట్టిన బృహత్ కార్యక్రమం పంచభూతతత్వం. పంచభూతతత్వం ఆన్లైన్ క్లాసెస్ యొక్క డీటెయిల్స్ వీడియోలో ఉన్నాయి, చూడండి.